హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. నేనైతే స్నానం చేసి వచ్చి లోపల బయట కసువులు తుడుచుకొని ఇంటి ముందు ముగ్గది పెట్టేసుకున్నానండి. పూజ కూడా అయిపోయిందండి. ఈరోజు కొంచెం డిఫరెంట్గా స్టార్ట్ చేశాను అనమాట వ్లాగు. చూసారు కదా, పూజ అయిపోయిందండి. ఈరోజు ఆంజనేయ స్వామికి ఇడ్లీలును తర్వాత పాలు పెట్టానండి నైవేద్యంగాను. పట్టికేసి పాలు పెట్టాను. తర్వాత బయట తులసమ్మకు కూడా పెట్టికి పెట్టేసి పూజ అయితే అయిపోయిందండి. చూసారండి, ఈ రోజుకి సూర్యోదయం వచ్చింది. సూర్యుని చూస్తున్నామండి ఇన్ని రోజుల తర్వాత. చూసారు కదా ఈ ఏరియా అంతా ఎలా వాటర్ వస్తుందో. ఇంకా ఎక్కువగా ఉండేదండి, కొంచెం ఇంకింది. ఏది అతిగా భరించలేం కదండి, అతిగా ఎండ భరించలేము, అతిగా వర్షం కూడా భరించలేము అనమాట. సూర్యుడు ఎప్పుడు వస్తామని చూసాము, ఎట్టకేలకు వచ్చాడండి సూర్యుడు. ఈరోజు అయితే ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ పెట్టి కొబ్బరి చట్నీ అండి, ఓన్లీ కొబ్బరికాయ వేసి చట్నీ చేశాను. ఎర్ర చట్నీ చేశానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, తర్వాత కొంచెం చింతపండు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ చేసుకొని పోపు పెట్టేసుకున్నానండి. ఇంకంతే అండి, కొబ్బరి చట్నీ చేశాను ఈరోజు ఇడ్లీలోకి. ఇంకా మా అబ్బాయి అయితే స్కూల్కి బయలుదేరి వెళ్తున్నాడండి. ఆడికి ఎదురు సెంటిమెంటు, ఎదురు రమ్మంటాడండి. అందు గురించి ఇంకా నేను అలవాటు చేసిందేలేండి. ఎదురొచ్చేసాను, వెళ్ళిపోయాడండి మా అబ్బాయి అయితేను. మా ఆయన గారికి ఏదో చిన్న వర్క్ ఉందంటండి, అది చూసుకొని ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈరోజు కూర వచ్చేసి ములంకాడ టమాటా వండుదాం అనుకుంటున్నానండి. ఇంకా అన్నం అది వండేసానండి, ఓన్లీ ఇంక ఇప్పుడు కూర ఒకటే అనమాట. ములంకాడ కూర కోసం ములంకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నానండి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. తర్వాత ములంకాయలు కూడా వేసుకున్నాను. అందులో కూరకు సరిపడినంత సాల్ట్ వేసుకున్నానండి. అవి బాగా కలుపుకొని కొంతసేపు మూత పెట్టుకుంటాను. ఆయిల్కి కొంచెం ఉడికితే కదండి, ఆయిల్కి ఎగినింది ఒకలా ఉంటుందండి. అందు గురించి కొంతసేపు అయితే మూత పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ లోపు అటు సైడ్ చారు మెరిగిపోయిందండి. చారు తాలింపు పెట్టేసుకుంటున్నాను. చారు తాలింపుకి వచ్చేసి ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్స్, జీలకర్ర వేసి తాలింపు పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు కొంచెం కరివేపాకు లేదండి. ఇంకా తాలింపు దినుసులన్నీ ఎగిపోయాయండి. ఇప్పుడు చారు వేసుకున్నాను. చారు వేసిన వెంటనే కొంతసేపు మూత పెట్టి అలా పెట్టేసానండి. అది ఆవిరి బయటకు పోకుండా ఆయిల్ తర్వాత గొంతు వచ్చేస్తుంది కదండి మనకి, ఆయిల్ అది బయట పోకుండా కొంతసేపు మూత పెట్టుకున్నాను. మిగతా చారు అంతా వేసేసుకొని అది కిందకి దించేసానండి. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను ములంకాయల కూరలోని.
టేస్ట్కి సరిపడినంత కారం వేసుకున్నాను. కొంతసేపు మూత పెట్టి ఉంచుకున్నానండి. తర్వాత టమాటాలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మగ్గే వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకుందాం. మా ఆయన గారికి మా అమ్మాయికి ఇష్టం అండి కూర. మా అబ్బాయి కూడా తింటాడు కానీ అంచడు, కాకపోతే అంత ఇష్టంగా తిన్నట్టు ఉండడు అనమాట. టమాటాలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. చాలండి, ఆల్రెడీ చాలాసేపు ఉడికించుకున్నాం కదా, వాటర్ అయితే సరిపోద్ది. ఇంక మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి ఇంక మా అమ్మాయికి అయితే జట్టలు వేసేస్తున్నానండి. తను కూడా టిఫిన్ చేసింది, ఇంకా ఇప్పుడు జట్టలు వేసేస్తున్నాను అనమాట. ఒకవైపు అయితే వేస్తానండి జడ, రెండో వైపు కూడా వేసేస్తున్నాను. కూర సిమ్లో పెట్టేసి వచ్చానండి, అది ఉడుకుతూ ఉంటుంది. ఇంక జల్ల అయితే అయిపోయాయండి. ఇప్పుడే ఆయిల్ రాసానండి. ఇంకా కూర అయితే అవుతూ ఉందండి. చూసారు కదా, ఇంకా దగ్గరగా అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈరోజు లంచ్ వచ్చేసి రైసు, ములంకాడ టమాటా కర్రీ, చారు, పెరుగు అండి. పిల్లలకి క్యారేజీలు కట్టేసానండి. ఇంక మా అమ్మాయి బయలుదేరి వెళ్తుంది. టైం తక్కువ ఉందండి, అందు గురించే కంగారు పడుతున్నాం అనమాట. మా అమ్మాయి కూడా ఇలా వెళ్ళిపోయిందండి స్కూల్కి. ఇంకా బయట బట్టలు అవి ఆరబెట్టుకున్నానండి. ఈరోజు కొంచెం సూర్యుడు వచ్చాడు కదా, ఎండ కాస్తుందనేసి ఇంక బట్టలన్నీ మా ఆరబెట్టేసుకున్నాను. వర్షం పడడం వల్ల ఎక్కడ బట్టలు అక్కడ ఉండిపోయాయండి. నిన్న కొన్ని బట్టలు ఉతికాను, ఈరోజు కొన్ని ఉతికానండి. ఇంకా సామాన్లు కూడా తోమేసుకున్నాను. నిన్న ఉతికిన బట్టలు ఆరిపోయాయి కదండి, అవన్నీ మడతలు పెట్టేసుకొని కబోర్డులో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ డైలీ యూజ్ బట్టలు అండి. స్కూల్ డ్రెస్సులు, తర్వాత నేను డైలీ కట్టుకుని, మా ఆయనగారు డైలీ కట్టుకుని అనమాట. అఫీషియల్గా ఎప్పుడైనా ఫంక్షన్లకి పండగలకి కట్టుకోవాల్సినవన్నీ బీరువాలో పెట్టుకుంటాము. కొత్త బట్టలన్నీ అందులో అండి. డైలీ యూజ్ ఇవన్నీ ఇలా కబోర్డ్లో సర్దేసుకుంటున్నాను. ఇంకా కర్టన్ అయితే క్లోజ్ చేస్తానండి. ఇంకో కర్టన్ తీసుకోవాలి, ఒకటే ఉందండి, సగమే.
ఇప్పుడైతే చీర కట్ చేయాలండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి, లైనింగ్ ఇదనమాట. ఈ చీర అయితే నాది కాదండి. ఓకే అండి, కట్ చేసుకుందాం. బ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకుందామండి. Okay friends.
ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ముందు లైనింగ్ కట్ చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ వచ్చేసి చీరలో జాకెట్ ఉంటుంది కదండి, అది కట్ చేసి తీసుకోవాలి బయటికి. ఇది సపరేట్గా వచ్చింది కదండి బ్లౌజ్ పీసు, అది తీసుకుంటున్నాను. తర్వాత సేమ్ కలర్ లైనింగ్ కూడా తీసుకున్నాను. ఇంక వివరంగా తీయలేదండి వీడియో, ఎందుకంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుందో ఉండదో మళ్ళీ స్కిప్ చేసేస్తారనేసి వివరంగా తీయలేదు. ఇంకా కట్ చేయడం స్టార్ట్ చేసేటప్పుడు తీసాను. తర్వాత మళ్ళీ ఇంక పూర్తిగా కట్ చేయడం చూపించాను, ఎలా ఏటేటి కట్ చేసుకోవాలనేదిను, ఎన్ని పార్ట్లు కట్ చేయాలనేదిను. ఇది చూసారు కదండి, ఇవి హ్యాండ్స్, ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది ఫ్రంట్ అండి. ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నానండి.
ఏం చెప్తాం?
గుడ్ ఆఫ్టర్నూన్ రా తమ్ముడు, వెళ్దాం అప్పుడు అయితే.
గుడ్ ఆఫ్టర్నూన్ అక్క. వెళ్దాం.
ఈరోజు తొమ్డాలు వచ్చారండి. అనకాపల్లిలో చిన్న పని ఉంది, అందు గురించి అందరం బయలుదేరి వెళ్తున్నాము. తొమ్డాలు ఇద్దరు మేము కూడా వెళ్తున్నామండి. పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాలేదండి, వాళ్ళు వచ్చేలోపు మేము వచ్చేయాలన్నమాట. పని అయ్యాక తొమ్డాలు అటు వెళ్ళిపోయారండి, అలా సబ్బవరం మీద నుంచి వెళ్ళిపోయారు. మేము ఇంకా మళ్ళీ ఇంటికి వస్తామండి. మా అమ్మాయి అయితే వచ్చేసింది అప్పటికే మేము వచ్చేసరికి. మా అబ్బాయి ఇంకా రాలేదు. మా అబ్బాయి వచ్చేసరికి 7:30 అయిపోతుందిలేండి. ఈ మధ్య స్పెషల్ క్లాసులు ఏమో ఉన్నాయంట, అందు గురించి కొంచెం లేట్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కంపల్సరీగా లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, టేక్ కేర్ అండి, బాయ్ అండి.